నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. కొంచెం పుండి కూర మిరపకాయలు వచ్చినాయి, చట్నీ చేసుకుందామని పొద్దున్నే వచ్చేసినాము. మీరు పది అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు టిఫిన్ చేసినాము. సంతోష్ నేను పైకి వచ్చేసినాము. ఇక్కడ చూడు అన్న, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, చెప్పు నాన్న, చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. ఏం తెంపుకోవాలి మనం ఇప్పుడు? ఏం తెంపుకోవాలి? తెంపుతావా పుండి కూర నువ్వు? తెంపు మళ్ళా, తెంపు తెంపు పుండికూర తెంపు మళ్ళా. సంతోష్ నిద్రమే ఉన్నాము. తెంపు నాన్న పుండికూర తెంపు. తెంపవా నువ్వు? నేను తెంపుందా? చూడండి పుండికూర అయితే ఎంత మంచిగా వచ్చింది మనతోని. వస్తూనే ఉంది, తెంపుతూనే ఉన్నా వస్తూనే ఉంది. సంతోష్ కొంచెం చట్నీ అంటే బాగా ఇష్టంగా తింటున్నాడు. మళ్ళీ చట్నీ చేద్దామని ఒక వారం రోజులు అయిపోతుంది చేసి కూడా, మళ్ళీ చేద్దామని పుండికూర అయితే తెంపుతున్నాము కదా నాన్న. నీకు ఇష్టమా నాన్న? పుండికూర ఇష్టమా నీకు? ఇష్టమా నీకు? ఇక్కడ చూడు ఒకసారి, ఇష్టమా నీకు? తెంపాలా నేను? తెంపుతా. చూడండి, ఇట్లా ఒకటి రెండు చెట్లు విడిచిపెట్టుకున్నాం అంటే మనకి ఎప్పుడంటే అప్పుడు తెంపుకోవచ్చు. వారం రోజులు ఆగినామంటే మళ్ళీ వచ్చేస్తూనే ఉంటుంది. మనం కొత్తగా వచ్చే అవసరమే లేదు అసలుకు. మళ్ళీ పులుపు కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చట్నీ అంటే ఇష్టపడకుండే సంతోష్ తనే దంచుతున్నాడు, తనే చేస్తున్నాడు కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఇంక మంచిగా తింటున్నాడు. పప్పు అయినా కూడా మంచిగా తింటాడు సంతోష్ అయితే. రోజు మాతోనైతే ఆకుకూర పప్పు అయితే కం ఆకుకూర అయితే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో అయితే. ఎందుకంటే మన తోటలనే వెళ్తాయి కదా, అందుకే ఏదో ఒకటి ఆకుకూర వెళ్తుంది. చూడండి ఇక్కడ కొత్తిమీర చూడండి ఎంత బాగుంది, మంచిగా వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చింది. బెండ చెట్ల మధ్యలో పోసిన చూడండి ఎంత బాగుంది కొత్తిమీర. మాకైతే ఇట్లా కొంచెం టిఫిన్ చేస్తాము, పైకి వస్తాము, చాలా మంచిగా అనిపిస్తుంది చెట్లను చూస్తుంటే కూడా. అసలు ఇంకా సంతోషంగా ఇట్లా వెళ్ళి వాకింగ్ చేపిస్తే ఇంకా బయట ఎక్కడ తిప్పాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొత్తం బురద ఉంటుంది కదా, ఎక్కడ ఆయన బయటికి వెళ్ళాడు. ఇక్కడ పైకి అయితే వస్తాడు మంచిగా, పైకి వస్తాం, మంచిగా తిరుగుతాం, చెట్లు చూసుకుంటాము. అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకైతే ఈ చెట్లు చూస్తుంటే కదా నాన్న. బాగుంటుంది కదా నాన్న మన చెట్లు, పువ్వులు, ఆకుకూరలు, కూరగాయలు ఎంత బాగుంటుంది చూడండి అసలుకు. నాకు సంతోషం ఈ కూరగాయలు ఇవే నా ప్రపంచం అంతా ఇంట్లోనే ఉందన్నట్లు. వీటిని చూసి సంతోషం చూసి ఆకుకూరలు కూరగాయలు చూసి ఆనందపడుకుంటూ ఉంటాను నేనైతే. చాలు మళ్ళీ ఎక్కడ బయటికి వెళ్ళకున్నా సరే నాకు ఇక్కడ వీలు కాదు వెళ్ళనీకి కూడా. ఇంకా నాకు ఇంట్లోనే సంతోషం ఉంది అని నాకు ఇదే సంతోషపడతాను నేను. ఇంకా చాలు ఇంతే నాకు. ఇంకా నాన్న తీసుకోవాలనా? పట్టుకోవాలి, పట్టుకో. ఇట్లా వేస్తున్నా వేస్తున్నా పట్టుకో. ఈడ పెట్టుకుందా? ఏ బరువు అవుతుందమ్మా సంతోష్, బరువు అవుతుందంట పట్టుకుని. ఇంకే ఇక్కడ చూడండి ఇంకొక చెట్టు ఈడ ఉంది. చాలు కొంచెం కొంచెం అయినా సరే మనకు సరిపోను వెళ్తాయి కదా. మరి ఎక్కువ పెట్టి పోయినసారి అయితే చాలా ఎక్కువ పెట్టుకున్నా ఇబ్బంది అయింది. అయినా వీడియోస్ స్టార్ట్ చేయలేకుంటే నేను ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వచ్చి పెడుతుంటే అట్లా చేస్తుంటే ఇంకా నాకు ఇప్పుడు ఈసారి ఇబ్బంది అవుతుంది. ఇంకా వద్దులే, ఇంకా ఇంటి పూర్తి పెట్టుకుంటే సరిపోతుందని అన్నీ నా కొన్ని కొన్నే పెట్టుకున్నా. అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి మా ఇంటి పూర్తి అయితే కొనకుండా వెళ్తే చాలు అని పెట్టుకుంటున్నా నేను, ఎక్కువ ఏది పెట్టుకోకుండా. చూడండి ఇంత పుండికూర అయితే వచ్చింది ఈడ. ఇంకొక తోను ఉంది ఆడదా మిరపకాయలు ఉన్నాయి, పుండికూర ఉంది, తీసుకుందాం. నాన్న పట్టుకో, పట్టుకుంటావా? సంతోష్ ఆడికి తోలుకుపోయి కూర్చోబెట్టి చూపిస్తా. చూడండి ఇంకో చెట్టు దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా సంతోష్ పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా చూడండి పుండికూర ఎంత బాగా వచ్చింది ఈడ కూడా. ఇంకొంచెం పుండికూర తెంపుకొని, కానీ మిరపకాయలు ఉన్నాయి తెంపుకుందాము. నాన్న నువ్వు పుండికూర తెంపుతావా? నాని చూడండి ఫ్రెష్గా మన తోటలు ఇట్లా తెంపుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఇప్పుడే తీసుకోపోతా ఇక వండుతాను అట్లా. ఇంకా రోజు అట్లనే చేస్తాను నేను, తెంపుకపోతా వండుతా. అప్పుడే నేను ఎక్కువ తెంపి స్టాక్ అట్లే ఫ్రిడ్జ్లో ఇట్లా ఏం పెట్టాను, మనకు అవసరం ఉన్న కాడికే తీసుకపోతా వండుతా. చాలా నాన్న చూడండి బాగానే ఉంది ఇంకా. కానీ నాని సరిపోతుందా? సరిపోతుందా చెప్పు. చాలా ఇక్కడ మాట్లాడు ఒకసారి, సరిపోతుందా? చాలా ఇంకొంచెం తెంపుకుందామా? చూడండి ఎంత బాగుంది పుండికూర. అందరేమో మార్కెట్కి పోయి తెస్తారు, నేనేమో మిద్దె పైకి వచ్చి తీసుకొని పోతున్నా. సంతోష్ నేనే ఉన్నాము, వీడియో మొత్తం చూడండి, మేమిద్దరమే తీస్తున్నా, నేను కనిపిస్తున్నా అనుకోకండి, సంతోష్ కనిపిస్తున్నాడు కదా. చూడండి పుండికూర అయితే ఇంకా చాలు. చూడండి పురుగులు ఆడాడ ఉంటాయి, మనం మంచిగా క్లీన్గా కడుక్కోవాలి. ఇంకా చూడండి ఇట్లా ఉంటాయి, లోపలికి పోయినట్టుంది. ఇక తర్వాత తీసా, ఒకటే చేతితోనే ఇట్లా తీయనికే రాదు. ఇంకొకటి తెల్ల నల్లి కూడా ఇట్లా ఉంటుంది, మంచిగా కడుక్కోవాలి మనం ఇది కూడా. ఇక్కడ చూడండి మిరపకాయలు అయితే తెంపుకుందాం. ఇంకా పుండికూర అయితే చాలు. చూడండి ఇంత బాగా వస్తున్నాయి మిరపకాయ. ఇంకా మిరపకాయలు సరిపోతాయి అన్నట్లు పుండికూరకు. ఇక్కడ చూడండి అందుకే పుండికూర చట్నీ అన్న పప్పు అన్న చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మన మిరపకాయలే వచ్చినాయి కదా. ఇక ఇట్లా ఉండన్నా, ఇట్లా పట్టుకో, ఇవి ఉండని. వీడియో కరెక్ట్ వస్తుందో లేదో. సంతోష్ కొంచెం సర్ది అయింది కదా నాన్న. వాళ్ళ అన్న దగ్గర ఉండకరా ఉండకరా అంటే దగ్గర పోయి కూర్చుంటాడు. ఇది చూడండి, ఇంకొక చెట్టు కూడా ఉంది. ఇంకా రెండు చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్టు కూడా అయినాయి, తెంపుకుందాము. ఇక్కడ చూడండి, మనమే వీడియో తీసుకొని మనమే పని చేసుకోవాలంటే కొంచెం కష్టమే, కానీ ఇంకెవరు లేనప్పుడు ఏం చేస్తాం, చేసుకోవాలి కదా ఇక. ఇంకా చూడండి, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి మిరపకాయలు. ఇవి ఇవి ఒక రకం మిరపకాయలు అంట. ఇంకా చూడండి మస్తు కారం ఉంటాయి, ఇంతే ఉంటాయి, పెద్దగా అయితే ఇవి చెట్టుకైతే. ఇంకా చూడండి ఎన్ని అయినావో ఇంతకుముందు కూడా, కానీ పెద్దగా మాత్రం కాలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయి. నేను పక్కన జరుగుతూ ఉండు. చూడండి ఇట్లా ఉన్నాయి, మస్తు కారం ఉన్నాయి ఇవి కూడా. రోజు ఉప్మాకు ఉగ్రానికంటే తెంపుకపోతుంటా, కోస్తుంటేనే ఘాటు వస్తుంటాయి మస్తు. ఇంక ఈ చెట్టుకు అయిపోయినాయి. ఇక్కడ చూడండి ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఉండు నాన్న, ఇంకా కొన్ని ఉన్నాయి తెంపుతాయి చెట్టుకు. నాని కొంచెం ఆగుతావా? ఎందుకు అట్లా చేస్తున్నావు? ఫ్రెండ్స్ చూపియాలనా చూపియాలనా? లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, చెప్పు. నువ్వు ఫోన్ తీసుకుంటావు నాకు తెలుసు, లైక్ చేయమని చెప్పు, చెప్పు. లైక్ అంటే చేయండి. సంతోష్ చెప్తున్నాడు చూడండి. ఇక చూడండి, ఆగు చెప్తా. సంతోష్ పట్టుకుంటలేడు. చూడండి మిరపకాయలు పుండికూర కిందికి పోయినాయి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో. అయిపోయింది వీడియో అయిపోయింది, కూర్చో. ఇంకా పోదాం. ఇంకా పట్టుకో, చూపి ఫ్రెండ్స్కి చూపి. ఇంకా చూడండి కొంచెం పుండి కూర మిరపకాయలు అయితే వచ్చినాయి. పప్పన్న చట్నీ అన్న చేస్తాం మధ్యాహ్నము. చూడండి సంతోష్ పట్టుకొని కూర్చున్నాడు. కొంచెం ఎండ కూడా కొడుతుందని సంతోషం తోలుకొని పైకి వచ్చేసిన. పోదాం పోదాం అంటున్నాడు, కొంచెం ఆగు పోదాం. ఇంకో పట్టుకో ఇట్లా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. కంపల్సరీ లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, మళ్ళీ చెప్పు, లైక్ చేయండి. సరేనండి, బాయ్.